Tirupati లో ప్రతి ఏటా నిర్వహించే భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో పిల్లలకు, పెద్దలకు ఆట విడుపుగా Tirupati మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారికి వినోదాన్ని పంచేందుకు భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కాగా శనివారం Tirupati నగరంలోని డిబిఆర్ రోడ్డులో గల ఎగ్జిబిషన్ మైదానంలో భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ప్రదర్శనను Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. వివిధ రకాల చేపలు, జలకన్యల విన్యాసాలు, వివిధ రకాల స్టాల్స్ను పరిశీలించి నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మునుపెన్నడూ లేని విధంగా జలకన్యల విన్యాసాలు వినూత్న రీతిలో ఏర్పాటు చేశారని అభినందించారు. అతిపెద్ద giant wheel, cup and saucer, break dance, jumbo jet, dragon train, mini train, Columbus, Selembo, helicopter, merry grind వంటి 30కు పైగా అబ్బురపరిచే అమ్యూజ్మెంట్ రైడ్స్ అలరించనున్నాయి. 100కు పైగా స్టాల్స్, యువతను ఆకట్టుకునే Jaipur bangles, Hyderabad dresses, imitation jewellery, మట్టి గాజులు, Kolkata toys, Singapore handicrafts, Tirupur cotton dresses కొలువుదీరాయని భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు వై శ్రీనివాసులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tirupati మాజీ MLA Sugunamma, mayor doctor Sirisha, deputy mayor RC Munikrishna, Uka Vijayakumar, Rajareddy, Anitha పాల్గొన్నారు.
భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత 30 సంవత్సరాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ సంవత్సరం నూతనంగా కొన్ని రకరకాలైన రష్యా, కొలంబియా ఇక్కడి నుంచి కూడా జలకన్యలను రప్పించారు. అదేవిధంగా జల పుష్పాలు, మత్స్యాలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ అన్ని రకాలైన మన భారతదేశంలో ఏదైతే ఉన్నాయో పుణ్యక్షేత్రాలు అవన్నిటినీ కూడా ఇక్కడ ప్రదర్శించబడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ రాష్ట్రంలో మన Tirupati మహానగరంలో, Tirupati జిల్లాలో మొత్తం అన్నిని ఉమ్మడి జిల్లాలో మొత్తం మంది కూడా ఈ Tirupati భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ను ఒకసారి సందర్శించండి. ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఓపెన్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని రకాలైన జైంట్ వీళ్ళు, మన దానికి సంబంధించినంగా మొత్తం కూడా అన్ని ఆహ్లాదకరమైన పిల్లలకు ఎటు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఈ హాలిడేస్లో ఈ ఎగ్జిబిషన్ని సందర్శించేదానికి అనుకూలంగా ఉంది.
భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత 30 ఏళ్ళుగా దిగ్విజయంగా నడుపుతున్నాము. దాంట్లో ప్రతి సంవత్సరం అమర్నాథ్ యాత్ర, వైష్ణవి యాత్ర, టైటానిక్, కేదార్నాథ్, తాజ్మహల్ ఇలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ముఖం ధరతో మా ఒక భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ని మా Tirupati వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు వాళ్ళు మాకు మంచిగా ఆశీర్వదించి మమ్మల్ని ఆశీర్వాదం చేస్తున్నారు, బాగా ఆదుకుంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఇండోనేషియా, రష్యా నుంచి 10 మంది అమ్మాయిని తీసుకొచ్చి జలకన్య, జలకన్యుడు, scuba dive, under water tunnel, fish aquarium, 300 అడుగులు గేటు తయారు చేసి భారీ ఎత్తుగా 100కు పైగా స్టాల్స్ రెడీ చేసి ఫుడ్ కోర్టు, రకరకాల అమ్యూజ్మెంట్తో సహా ఈ సంవత్సరం మా Tirupati శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభించాము.
సంవత్సరం కూడా ఆనవాయితీగా ఆహ్లాదం కొరకు సెలవుల్లో Tirupati నగర ప్రజలే కాదు, రాయలసీమ మొత్తం కూడా మరి వేల లక్షలాది మంది భక్తులు వచ్చేటువంటి ఈ పవిత్ర స్థలంలో భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వహించుకోవడం గత 30 సంవత్సరాలుగా కూడా ఆనవాయితీగా వస్తుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసరావు గారికి తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ఈ ఎగ్జిబిషన్కి మరి మంచి ప్రోత్సాహం కల్పించే విధంగా కూడా చాలామంది కూడా వచ్చారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా Tirupati లో ఎగ్జిబిషన్ అంటే మరి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నప్పటికీ ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ Tirupati లో జరుగుతుందా అని పిల్లలు, పెద్దలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తుంటారు ఇక్కడికి. అందరూ కూడా మరి భువనేశ్వరి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషను మరి వివిధ రూపాలతో ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం నిర్వహించింది వచ్చే సంవత్సరం లేకుండా మరి డిఫరెంట్గా నడుపుతున్నందుకు అందరూ కూడా ఈ రోజున అట్రాక్ట్ అవుతున్నారు. ఆ విధంగానే మరి ఈరోజు ఈ సంవత్సరం కాన్సెప్ట్ మరి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఏ కాన్సెప్ట్ తీసుకొస్తే మరి ప్రజలందరికీ కూడా అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా దాన్ని మనం వాళ్ళకి చేరువ చేయాలి, ఆ ఆనందాన్ని వాళ్ళకి పంచాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ట్రేడ్ ఫెయిర్ నిర్వహిస్తుంటారు. ఈసారి మరి ప్రత్యేకంగా జలకన్య అంటే మెర్మైడ్ కాన్సెప్ట్లో ఈ రోజున ఇక్కడ తీసుకురావడం చాలా ఆహ్లాదకరంగా ఉంది.
చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరినీ చాలా ఆహ్లాదంగా అలరిస్తోందో. ఈరోజు చూసినట్టయితే ప్రత్యేకంగా జలకన్యలు ఉన్నారు, అలానే మెర్మైడ్ కాన్సెప్ట్లో తీసుకొని వచ్చారు. ఇది చాలా ఆహ్లాదంగా ఉంది. ప్రతి ఒక్కరు Tirupati పుర ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఎందుకంటే చూసినట్టయితే కొత్త కొత్త కాన్సెప్ట్స్ గత 30 ఏళ్లుగా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి నూతనంగా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన దానికి ముఖ్యంగా శ్రీనివాసులు అన్న గారికి ఈ స్థలాన్ని ఏదైతే ప్రతిసారి ఇస్తున్నారో యాలమూరి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అండ్ ముఖ్యంగా Tirupati ప్రముఖులందరూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు రావాలి, ఇందులో చాలా ఆహ్లాదకరమైన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. అందరూ సంతోషంగా ఇందులో పాల్గొనాలని కోరుకుంటున్నాను.